ఉద్యోగాలు కల్పించకపోగా వారిని గంజాయికి, డ్రగ్స్కి అలవాటు చేసి, రకరకాల మత్తు పదార్థాలకు అలవాటు చేసి వారి జీవితాలతో చలగాట వాడుతూ నేను జేబులు నింపుకుంటే ఈ రోజున వాళ్ళ జీవితాలని బాగు చేస్తారా, వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తారా మీరని చెప్పి కడుపు మంట. మీరు ఒక్కసారి చూసినట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ దివ్యాంగ అభ్యర్థులకు వయస్సుకు సంబంధించి కొన్ని మినహాయింపులు ఇచ్చి మరి వారికి అండగా నిలబడ్డారు నారా లోకేష్ గారు. డిఎస్సి పరీక్ష నిర్వహణలో వీరందరికీ కూడా మరి ఏజ్ లిమిట్ సంబంధించి కొంత రిలాక్సేషన్స్ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మీరు ఒక్కసారి గమనించినట్లయితే 2014-19 మధ్య మరి 2 డిఎస్సీలు జరిపి దాదాపుగా 18,000 మందికి ఆనాడు ఉపాధ్యాయ ఉద్యోగ అవకాశాలు కల్పించి 18,000 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తే నారా చంద్రబాబు నాయుడు గారు